మేము తిరుమల తిరుపతికి వెళ్ళాము. ఆ రోజు ఫుల్ తుఫాన్ అనమాట. మిర్యాలగూడ నుంచి బయలుదేరాము. వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర స్వామికి గట్టిగా నమస్కారం చేసుకున్నాం. వెళ్ళగానే వందే భారత్కి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే వాటర్ బాటిల్, టిఫిన్ ఇచ్చారు. టిఫిన్లో వడ, ఇడ్లీ, చట్నీ, సాంబార్ ఇచ్చారనమాట. మళ్ళా ఒకటిన్నరకి మీల్స్ ఇచ్చారు. మీల్స్లో కొంచెం రైసు, రెండు చపాతీలు, కర్రీ, చట్నీ, అది పన్నీర్ ఇచ్చారనమాట. దాంతోపాటు ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. అయిపోయాక మేము అందరం కలిసి వెళ్ళాము, తిన్నాము, భోంచేసాము. గుంటూరు వెళ్ళగానే తుఫాన్ తగ్గిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. వెంకటేశ్వర స్వామి మహిమ చాలా బాగుంటుంది. ఆ కొండలని ఎక్కుకుంటా ఎలా ఉంటుంది, మనసులో తండ్రి చల్లంగా వెళ్ళి చల్లంగా రావాలని చెప్పుకుంటాము. మా ఏప్రాలు, ఇయ్యంకుడు, వాళ్ళ బాబు, మా కోడలు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తమ్ముడు అనమాట, మనవడు, మా వారు, నేను వెళ్ళామన్నమాట. మంచిగా ప్రశాంతంగా వెళ్ళి, వెళ్ళేటప్పుడు వందే భారత్కే వెళ్ళాము, వచ్చేటప్పుడు కూడా వందే భారత్కే వచ్చాము. జర్నీ చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్పా. మీరు అందరూ వెళ్ళే ఉంటారులే కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పా. ఇంతకుముందు మిర్యాలగూడ ఆగలేదు, ఇప్పుడు ఆగుతుందన్నమాట మిర్యాలగూడ వందే.